పక్కన కనిపిస్తారు చూసారా, వీళ్ళు మహా కిలాడి లేడీలు. పొరపాటున వీళ్ళ చేతి కానీ చిక్కామా మన పని అయిపోయినట్టే. వీళ్ళు చేసే పనులు ఏంటో చెప్పనా? వీళ్ళు తెలంగాణ ఆంధ్ర బార్డర్ మధ్యలో ఒక రోడ్డు సైడ్ పక్కన ఆగి బైక్ మీద కానీ కారు మీద కానీ ఎవరైనా సింగిల్గా వస్తూ ఉంటే వాళ్ళ లిఫ్ట్ అడిగి కారులో కూర్చుంటారు. కూర్చొని కొంత దూరం ట్రావెల్ చేసిన తర్వాత ఇక్కడ పక్కన ఆపండి, మాకు నీరసంగా ఉంది, కొంచెం వాటర్ తాగుతాం లేదా పర్సనల్ పని మీద అట్లా బయటికి వెళ్ళి వస్తామని చెప్పేసి అంటారు. ఆపిన తర్వాత మీరు కూడా మాతో పాటు రండి అని చెప్పేసి ఆ మాట ఈ మాట కలిపి లోపల తీసుకెళ్తారు. ఒక పొదల్లో తీసుకెళ్ళి అతన్ని బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెడతారు. ఏమని? మర్యాదగా డబ్బులు బయటికి తీ, నీ ఒంటి మీద ఉన్న గోల్డ్ తీ, ఆ ఫోన్ ఇటీ అని చెప్పేసి బలవంతం లాక్కుని ట్రై చేస్తారు. ఆ వచ్చిన వ్యక్తి ఎవరైతే ఉంటారో ఎందుకు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళని ఏమైనా రివర్స్గా మాట్లాడితే వాళ్ళు యూజ్ చేసే వెపన్ ఏంటో తెలుసా? నువ్వు మా శీలాన్ని అంటే మమ్మల్ని రేప్ చేయడానికి ట్రై చేసావు అని ఇప్పుడు వెళ్ళి పోలీస్ స్టేషన్లో నీ మీద కంప్లైంట్ చేస్తాం, మర్యాదగా డబ్బులు ఇస్తావా లేకపోతే ఈ విధంగా అరిచి గోల్ చేయమంటావా అంటారు. ఒకవేళ వాడు పిరికోడైతే వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి వెళ్తాడు. లేదు కాస్త ధైర్యవంతుడు వాళ్ళతోటి పోరాడే ప్రయత్నం చేశాడంటే కనుక వాడి పని అయిపోయినట్టే. ఎట్లాగా జాకెట్లు చింపుకోవడం, ఒంటి మీద బట్టలు చింపుకోవడం, గోల్డ్తో రక్కుకోవడం, పిచ్చి దానిలో జుట్టురా పోసుకొని రోడ్డు మీదకి వెళ్ళి అయ్యో మమ్మల్ని రేప్ చేయబోతున్నాడు, మమ్మల్ని కాపాడండి, హెల్ప్ హెల్ప్ అని వచ్చిపోయే వాళ్ళని ఆపడం, వాళ్ళని సార్ చూడండి సార్ మమ్మల్ని మేము వెళ్తుంటే మాకు లిఫ్ట్ అడిగామండి, కొంచెం దూరం అక్కడ డ్రాప్ చేయమని చెప్పేసి మేము లిఫ్ట్ అడిగితే ఇతను మమ్మల్ని రేప్ చేయబోయాడు, మమ్మల్ని చూడండి ఎలా పడితే అలా గీకేశాడు, కాస్త హెల్ప్ చేయండి అని చెప్పేసి అంటారు. ఎలాగోలా అతను తప్పించుకొని రోడ్డు మీదకి వచ్చామని చెప్పేసి మాట్లాడతారు. మాట్లాడి ఆ పెద్ద మనుషుల్లోనే మళ్ళీ వీళ్ళకి సపరేట్ గ్యాంగ్ ఉండదండి. పెద్ద మనిషి అంటే ఎవరు రోడ్డు మీద పోయేవాళ్ళు అనుకున్నారు, కాదు, వీళ్ళకి ఇద్దరు ముగ్గురు జెంట్స్ కూడా ఉంటారు. అంటే పెద్ద మనిషి తరాగా అంటే బైక్ మీద వెళ్తున్నట్టుగా వెళ్తారు. వాళ్ళు బయటకు వచ్చే ముందు సిగ్నల్ ఇస్తారు లేదా దూరంగా ఉండి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఈ అమ్మాయి రోడ్డు మీద వస్తుందో వచ్చే ప్రయత్నం చేస్తుందో వీళ్ళు సడన్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆగి ఆ లిఫ్ట్ ఇచ్చిన వ్యక్తి ఎవరైతే ఉంటారో వాడిని కొట్టే ప్రయత్నం చేస్తారు. రే ఎందుకు రా రేప్ చేయబోయావు, ఎందుకు ఇట్లా చేసావు అని చెప్పేసి బెదిరిస్తే వాడు భయపడిపోతాడు. కాస్త ఇద్దరు ముగ్గురు చూడంగానే sir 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 ఫ్యామిలీగా కలవండి సార్, పిల్లం పిల్ల కలవండి sir, please sir please sir please sir, ఏదో విధంగా నన్ను ఈ కేసు నుంచి బయటపడింది sir, please sir please sir, పొరపాటు అయిపోయింది సార్, నేను ఆ తప్పు చేయలేదు సార్, వీళ్ళకి కావాలని ఇరికిచ్చాడని చెప్పేసి ఎంత ఇదిగా బ్రతిలాడినా వినరు. రే నువ్వు చేసింది క్షమించరాని నేరం, మర్యాదగా ఆడవాళ్ళకి ఎంతో కొంత సెటిల్ చేసి వెళ్ళిపోలేదని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తారు అని చెప్పేసి అనగానే వాళ్ళకి ఎంత ఉంటే అంత, ఒంటి మీద గోల్డ్ ఉన్నా, జేబులో డబ్బులున్నా, మొబైల్స్ ఉన్నా, ఏదన్నా కానీ వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోవాల్సిందే. ఇదే విధంగా కొంతమంది వీళ్ళ మీద కంప్లైంట్ చేశారు కొన్ని కొన్ని పోలీస్ స్టేషన్లు. అది ఎలాగోలాగా మేనేజ్ చేసి తప్పించుకోగలిగారు. కానీ ఈసారి ఒక కుర్రోడు కాలేజ్ కుర్రాడు వెళ్తూ ఉంటే అతన్ని ఆపారు. ఇదే విధంగా బిహేవ్ చేశారు. అంటే పాపం ఎన్ని రోజులు ఉంటుంది, ఏదో ఒక రోజు పండాల్సిందేగా. ఆ రోజు వీళ్ళ పాపం పండింది, వాళ్ళ ఆటలకి సాగల. ఒక కుర్రోడు చేతిలో బుక్ అయ్యారు. ఇదే విధంగా అతన్ని ట్రాప్ చేశారు, మనీ అడిగారు, అతను వినలేదు. పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ చేస్తుంది అని చెప్పేసి అంటే పోయి చేసుకోపోనారు. వాళ్ళు నిజంగానే పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. వెళ్తే వీళ్ళ అసలు గుట్టంతా బయటపడింది. ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్కి వెళ్తారు అంటే ఇప్పుడు ఒకే వాళ్ళు పోలీస్ స్టేషన్ కాదు, కొంచెం దాటిన తర్వాత ఒక్కొక్క ప్రాంతం ఒక పోలీస్ స్టేషన్ ఉంటుంది కదా, ఊరికి ఒకటి లేదా మండలంకి ఒకటి ఉంటుంది అట్లా. కానీ ఈసారి మాత్రం హైదరాబాద్ పోలీస్ స్టేషన్లో వీళ్ళు బుక్ అయిపోయారు. ఆ కుర్రాడు బుక్ చేశాడు, సార్ నేను వెళ్తూ ఉంటే మమ్మల్ని కావాలని నన్ను లిఫ్ట్ అడిగారు, నేను కొంచెం దూరం వెళ్ళిన తర్వాత నన్ను ఈ విధంగా బ్లాక్మెయిల్ చేశారు, ఇవ్వకపోతే బట్టలు చింపేసుకొని నా మీద కేసు పెట్టిన ట్రై చేస్తానని చెప్పేసి అంటే అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ వీళ్ళ గురించి అన్ని స్టేషన్లో ఆరా తీశాడు. ఆరా తీస్తే తీగలాగితే డొంక కదిలిందని చెప్పేసి ఒక సామెత ఉంటుంది చూసారా, వీళ్ళ మీద ఇదివరకే కొన్ని నాలుగైదు కేసులు పైనే ఉన్నాయి. ఆ బాధితుల దగ్గర నుంచి దగ్గర దగ్గర 20 లక్షల రూపాయలు విలువ చేసే వస్తువులు, డబ్బుని తీసుకొని పరారైపోయారు. ఇది ఆడోళ్ళలో కొంతమంది ఫ్రీ మనీకి అలవాటు పడి బిహేవ్ చేసే చీప్ పని. మా ఆడోళ్ళు తోపులు, ఆడోళ్ళు తురువురు అంటారే, ఆడోళ్ళు కొంతమంది చేసే లుచ్చ గలీజ్ మొండలు ఇటువంటి వాళ్ళు కూడా ఉంటారు. మరి ఇటువంటప్పుడు మహిళా సంఘాలు ఏం పీకుతున్నాయి అని నాకు అనిపిస్తూ ఉంటుంది. మగాడు ఏదైనా ఒక ఆడదాన్ని ఒక మాట అంటే రోడ్డు మీదకి వస్తారు, ధర్నాలు చేస్తారు, అసలు బేభత్సం సృష్టిస్తారు, మా అంత తోపులు లేరు అన్న ఇదిలో ఫీల్ అయిపోతూ ఉంటారు. మరి ఇటువంటి వాళ్ళు పనికి మాలతరంగా బిహేవ్ చేస్తూ ఉంటే మీ మహిళా సంఘాలు ఇంట్లో కూర్చొని వంట చేసుకొని తింటారా? మాకు అనిపిస్తూ ఉంది. సో అది గైస్, ఇప్పుడు చెప్పండి, కామెంట్ చేయండి కింద, వీళ్ళు ఇంత పద్ధతి గల మనుషులు మరి. అది ఆడోళ్ళు డెవలప్ అవుతున్నారంటే ఏదో ఒక రూపాయి పాపం కష్టార్జితంతో సంపాదించుకుంటారు అనుకునేవాడిని. కానీ ఇట్లా బజార్ మనుషులా బిహేవ్ చేస్తారు అనుకోలేదు. కొంతమంది మళ్ళీ అందరూ అనుకుని ఫీల్ అయిపోమాకండమ్మా. జాగ్రత్త ఉండండి బాయ్స్. తెలియని వాళ్ళకి లిఫ్ట్ అసలుకే ఇవ్వద్దు. వాడు మన బైకే ఎక్కి రావాలని లేదు, అవసరమైతే ఏదో ఒకటి ఎక్కువ వస్తారు. ముఖ్యంగా లేడీస్, వీళ్ళతో జాగ్రత్తగా ఉండండి. అసలు కిలాడీలా తయారైపోయారు ఆడోళ్ళు అయితే, ముదిరిపోయారు నిజంగా. ఎంత జాగ్రత్తగా ఉంటే మనకు అంత మంచిది. అది.